బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పార్టీలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని బీజేపీ ప్రధాన కార్యదర్శి నరాల శ్రీనివాసరెడ్డి అన్నారు. గిద్దలూరులో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ ఆపిశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో రాష్ట్ర కిసాన్ మోర్చా నాయకులు పిడతల రమేష్ రెడ్డి, రాష్ట్ర బీసీ 56 సంఘాల కన్వీనర్ సుబ్బరాయుడు, జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ ఖాదరవల్లి షఫీ, సీనియర్ నాయకులు కమలపాటి చంద్రమోహన్, మారుతి ప్రసాద్, కొప్పరపు నాగేశ్వరరావు, రాచర్ల మండల అధ్యక్షులు రాజగోపాల్ రెడ్డి, ఉపాధ్యక్షులు ఎంవి రమణ, పట్టణ జనరల్ సెక్రటరీ మునగనూరి రామకృష్ణ, మల్లారెడ్డి, బ్రహ్మానందరెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఇచ్చడం, రెండోది మన దగ్గర పెట్టుకోవడం. ఇది కూడా కౌంట్ అనమాట. సభ్యత్వ నమోదు చేసింది కౌంట్ అనమాట. అది మన డాక్టర్ చేపిస్తారో అవి కూడా ఇస్తారు. ఎవరికన్నా వాట్సాప్లో పెడతాము. అది కూడా అంటే ఆ మండలంలో తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి, లేకపోతే కొన్ని ఫామ్స్ పంపిస్తాము. అవి కూడా ఆ రకంగా కూడా సభ్యత్వ నమోదు ఆ లిస్ట్ కూడా వస్తుంది. ప్రతిరోజు మాత్రం మీరు ఏ వాళ్ళకి ఇచ్చడం, రెండోది మన దగ్గర పెట్టుకోవడం. ఇది కూడా కౌంట్ అనమాట. సభ్యత్వ నమోదు చేసింది కౌంట్ అనమాట. అది మన డాక్టర్ చేపిస్తారో అవి కూడా ఇస్తారు. ఎవరికన్నా వాట్సాప్లో పెడతాము. అది కూడా అంటే ఆ మండలంలో తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి, లేకపోతే కొన్ని ఫామ్స్ పంపిస్తాము. అవి కూడా ఆ రకంగా కూడా సభ్యత్వ నమోదు ఆ లిస్ట్ కూడా వస్తుంది. ప్రతిరోజు మాత్రం మీరు ఏ 2, 4, 5, 10 వీలున్నంత వరకు సభ్యత్వ నమోదు మాత్రం ఈ 40 రోజులు మాత్రం సెప్టెంబర్ 1 నుంచి 25 వరకు, మళ్ళీ అక్టోబర్ 1 నుంచి 10 వరకు. ఇది మన టార్గెట్. మన మోడీ గారు, జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు ఆదేశానుసారం, మన మేడం గారు, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మేడం ఆదేశానుసారం మన జిల్లా అధ్యక్షుడు మనము జిల్లాలో నెంబర్ 1గా చేయాలి సభ్యత్వ నమోదు మాత్రం. సార్, ఒక 10 నిమిషాలు. నా తోటి సభ్యత్వ నమోదు ఇన్ఛార్జి దర్శి కొండేపి నియోజకవర్గాలకి ఇన్ఛార్జి సభ్యత్వ ప్రముఖ.
ఆపేసి మళ్ళీ ప్రెస్.
అందరికీ నమస్కారం. మరి ఈ సభ్యత్వ కార్యక్రమం అనేది మనకు 2వ తారీఖు ప్రధానమంత్రి మోడీ గారు మొదటి సభ్యత్వ నమోదు అయిన వెంటనే మరి ఆ లింకు మరి డౌన్లోడ్ అయింది. మరి ఆన్లైన్లో చాలామంది ఆ రోజే ప్రముఖులందరూ సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మన రాష్ట్రంలో మరి 4వ తారీఖు తుఫాన్ కారణంగా 4వ తారీఖు నుంచి అని చెప్పారు. ఈ 4వ తారీఖు అంటే ఈరోజు మేడం గారు చేస్తారు కాబట్టి మనం ప్రతి నియోజకవర్గంలో అవగాహన సదస్సు, సభ్యత్వం అనేది ఎట్లా చేయాలి ఏమిటనేది ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. మరి అవగాహన ఉంటేనే మనం దాంట్లో కరెక్ట్గా లింక్ ఓపెన్ చేసుకొని మనం చేసుకోగలుగుతాం. అవగాహన లేకపోతే ఏదో ఒకటి ఒత్తితే మరి సార్ చెప్పినట్టుగా అది ఎవరైతే రెఫరల్ లింక్ ఉంటుందో మరి వారి కింద మీరు సభ్యత్వం నమోదు చేసినట్టు అవుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఏదైనా మీకు ఒక మరి బాధ్యత అప్పచెప్పాలి అని అంటే మరి మీరు కనీసం ఒక 100 మంది సభ్యులను మీరు చేర్చి ఉంటే, మీకు క్రియాశీలక సభ్యత్వం ఉంటేనే మరి మీకు బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఎవరైతే పదవులు ఆశిస్తున్నారో, ఎవరైతే మరి జిల్లా కానీ రాష్ట్రం కానీ మరి నియోజకవర్గ స్థాయిలో అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ సభ్యత్వ నమోదును చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి జిల్లా మొత్తం 7 నియోజకవర్గాలు తిరిగే అవకాశాన్ని, అధికారాన్ని కూడా జిల్లా అధ్యక్షుల వారు అలా స్టేటు ఆదేశాల మేరకు నేను 7 నియోజకవర్గాలు అంటే ముఖ్యంగా నాకు దర్శి, గిద్దలూరు, దర్శి, కొండేపి ఇచ్చారు. అవి.